హాయ్ హలో అండి, నా పేరు నరేష్, నేను గల్ఫ్లో ఉంటాను. అయితే ఈరోజు కువైట్ బహుజన ఐక్యవేదిక అనే ఒక సంస్థ ద్వారా బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. మన తెలుగువారి తరపున ఈ ప్రోగ్రాన్ని ముందు నడిపిస్తున్న వ్యక్తి మారిశేఖర్ అన్న. అన్న గురించి మీకు ముందు ముందు చెప్తాను. అయితే ముందుగా మనం బ్లడ్ డొనేషన్ చేసే ముందు అయితే ఇక్కడ మన సివిల్ ఐడి కార్డు అలానే ఇలాంటి ఫారం ఉంటుంది. ఆ ఫారం మీద మొత్తం అన్నీ ఫిలప్ చేస్తారంటే మనకి ఏమైనా కంప్లైంట్లు ఉన్నాయా ఏంటి అని అడిగిన తర్వాత అన్నింటి మీద ఇలా మార్క్ చేసిన తర్వాత మనం మళ్ళీ లోపల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మన బ్లడ్ టెస్ట్లు అయ్యే ప్రోగ్రామ్ ఉంటుంది. లోపల చూడండి, వీళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చూడండి, మీకు కనిపిస్తారు. మీకు చూస్తేనే అర్థమైపోద్ది. ఎక్కువ మంది పంజాబీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేస్ని చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళ. మళ్ళీ ఈ రూము, మళ్ళీ మీకు లెఫ్ట్ సైడ్లో ఇంకో రూమ్ ఉంది, బ్యాక్ సైడ్ ఒక రూము. అయితే మేము ప్రజెంట్ అయితే క్యూలో ఉన్నాం. ఇక్కడ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అంటే బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ ఎలా ఉన్నాయంటో చూస్తారంట. ఇవన్నీ చెకప్ చేసిన తర్వాత రిపోర్ట్లో ఏ ప్రాబ్లం లేదని వచ్చిన తర్వాత అప్పుడు మనం బ్లడ్ తీసుకుంటారన్నమాట. అదండి సంగతి. చూడండి, వీళ్ళందరూ కూడా రిపోర్ట్లు అన్నీ వచ్చేసినాయి, వెయిటింగ్లో ఉన్నారన్నమాట. వీళ్ళందరూ కూడా బ్లడ్ తీసుకునే వాళ్ళు. లోపల చూపిస్తాను చూడండి మీకు. వీళ్ళందరూ కూడా వెయిటింగ్లో ఉన్నారు. అయితే బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసిన తర్వాత రిపోర్ట్లో మనకి ఏ కంప్లైంట్ లేదని తెలిసిన తర్వాత డాక్టర్ సంతకం పెడుతున్నాడు. ఆ సంతకం పెట్టిన ఫైల్ని పట్టుకెళ్ళి మనం అక్కడ లోపల తీసుకుంటున్నారు. అది తీసుకున్న తర్వాత ఒక్కొక్కరిని పిలుస్తున్నారు అన్నమాట బ్లడ్ తీసుకోవడానికి. మనకి ఇంకా అక్కడ దాకా వెళ్ళలేదు, ఇంకా నా దగ్గర టెస్టులు కూడా అవ్వలేదు. టెస్ట్ అయిన తర్వాత ఇంకా ప్రాసెస్ ఉంటుంది, అదంతా మీకు చూపిస్తాను. అలాగనే అసలు దీనికి సంబంధించిన విషయం గురించి, దీనికి సంబంధించిన మన తెలుగు వాళ్ళు చెప్తారు, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఆ విషయాలన్నీ నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అసలు ప్రోగ్రామ్ ఏంటనేది మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడైతే బేసిక్ టెస్ట్లు ఉంటాయండి. అంటే మనకి బ్లడ్ ఏదైనా కంప్లైంట్లు ఉన్నా బ్లడ్ ప్రెషరు, అలానే మన బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఇవన్నీ చూసిన తర్వాత ఆ రిపోర్ట్లో ఏ ప్రాబ్లం లేదని కన్ఫర్మ్ అయిన తర్వాత మనం బ్లడ్ తీసుకుంటారు. అది ఇది అయిన తర్వాత పక్క రూమ్లోనే మనకి బ్లడ్ పర్సంటేజ్ లేదా ఏమైనా కంప్లైంట్ ఉంది అనేది చెప్తారు. బ్లడ్ తీయాలా లేదని కూడా చెప్తారంట. అప్పుడు మన ఫైల్ అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనం పిలుస్తారు. ఇదండి సంగతి. ఇంత క్షణాల్లో అయిపోతుంది, ఇంత జనం ఉన్నా సరే. సుమారు 500 మంది అంటండి మన ఇండియా తరపున ఇచ్చేవాళ్ళు బ్లడ్. చూడండి ఎంతమంది ఉన్నారు. అతను మా బ్రదరు. అందరూ పక్కన వాళ్ళు ఎక్కువ మంది పంజాబీ వాళ్ళు ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారు. నెక్స్ట్ మీకు బ్లడ్ ఇచ్చేది కూడా చూపిస్తాను. మాదైతే ప్రాసెస్ అయిపోయింది మొత్తం. నెక్స్ట్ ఏంటంటే మేము బ్లడ్ ఇవ్వడమే. బ్లడ్ ఇచ్చిన తర్వాత మన తెలుగు వాళ్ళందరూ కలిసి మాట్లాడే ప్రోగ్రామ్ ఉంటుంది. అది మీరు వింటే మీకు అర్థమవుతుంది ఏంటనేది. చూడండి లోపల ఇది బ్లడ్ డొనేషన్ ఇక్కడే తీసుకునేది. చూడండి వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళే. ఇప్పుడు మన వాళ్ళు మాట్లాడతారు అనండి.
జై భీమ్.
బహుజన బిడ్డలకు అందరికీ ఈరోజు పంజాబ్ బహుజన బిడ్డలు అలాగే మా తెలుగు వాళ్ళు దాదాపు 400 నుంచి 450 మంది ఈరోజు రక్తదానం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క భారతీయత యొక్క గొప్పతనం ఇది. ఎక్కడున్నా కూడా బహుజన బిడ్డలు ప్రాణాలు కాపాడడంలో అయితేనేమి, దేశాన్ని రక్షించడంలో అయితేనేమి ముందుంటారని చెప్పి చాటి చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. నేను అంబేద్కరిస్టుని, నేను బహుజన బిడ్డను చెప్పుకునే దానికి నేను గర్వపడతా ఉన్నాను. నా జీవితానికి ఇది ఒక సుకృతం అన్నమాట. ఇంతకంటే నాకు గొప్ప అవసరం లే. ప్రతి విషయంలో మేము ముందుంటాము, ఎక్కడ కానీ వెనుకడుగు వేయమని చెప్పడానికి నిదర్శనమే ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న 450 మంది రక్తదాతలు ఇచ్చిన రక్తపు ప్రతి బొట్టు ఏ శరీరంలో అయితే ప్రవహిస్తుందో ఆ వ్యక్తి బతికి ఉన్నన్ని రోజులు నిజంగా మేము చేసిన గొప్ప పని ఆ భగవంతుడి దగ్గర భారతీయుల మనసుల్లో శాశ్వతంగా నాటుకుపోతాదని చెప్పి తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బహుజన బిడ్డకు, ప్రతి ఒక్క పంజాబ్ సోదరుడికి, ప్రతి ఒక్క తెలుగు సోదరుడికి జై భీమ్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
ఇప్పుడు ఇక్కడ బ్లడ్ ఇచ్చే వాళ్ళందరూ కూడా మన ఇండియాకి సంబంధించిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా అంబేద్కరిస్టులు. అంటే సంస్థలు వేరే వేరే అయి ఉండొచ్చు. ఇప్పుడు మన తెలుగు వాళ్ళది వచ్చి బహుజన ఐక్య వేదిక అని ఉంటుంది, వాళ్ళది వచ్చి జై భీమ్.
రియలీ గ్రేట్ మూమెంట్ కదా. బహుజనులు ఎక్కడున్నా కూడా నిజంగా
ఇలా 3-4 ఉన్నాయి. ఇవన్నీ కూడా అంబేద్కర్ సంబంధించిన ఆర్గనైజేషన్సే.
మమ్మల్ని అందరినీ గర్వంగా ఫీల్ అయ్యే విధంగా చేస్తున్నారు. Really great, hats off to you. మా ఉపాధ్యక్షులు రమణ గొప్ప కార్యక్రమానికి అవునా ఇద్దరు ఇచ్చారా? నిజంగా నిజంగా గ్రేట్, నిజంగా గ్రేట్. ఇది చాలా గొప్ప విషయము. నిజంగా ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతానంటే.
ఇతనైతే మా బ్రదర్ అండి, చూసారా. మొత్తం ఇలా హాస్పిటల్లో ఎక్కువగా కేరళ వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఇలా ఇలా ఇచ్చి.
లేడీస్ వచ్చి బీఎస్సీ నర్సింగ్, జిఎన్ఎం ఇవన్నీ చేసిన వాళ్ళు ఎక్కువగా మన ఇండియా నుండి హాస్పిటల్లో వర్క్ చేయడానికి వచ్చేవాళ్ళు ఎక్కువ కేరళ వాళ్ళు ఉంటారు. అందుకే అన్నారు చాలామంది చదువుకోవాలని. మన ఆంధ్ర తరపున వచ్చేవాళ్ళు ఎక్కువ హౌస్ క్లీనింగ్ పనికి వస్తారు లేడీస్. అంటే చదువు చూడండి ఎలా చేస్తుందో. కేరళ వాళ్ళు మన ఇండియాలోనే నాకు తెలిసి కేరళ అనుకుంటా బాగా చదువుకున్న రాష్ట్రం, అంటే బాగా చదువుకు వాల్యూ ఇచ్చే రాష్ట్రం కూడా. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా మంచిగా ఫుల్గా ఇంగ్లీష్ మాట్లాడతారు.
నేను కూడా వస్తున్నా. ఎవరన్నా పిలువు అన్న, అన్న ఎవరన్నా పిలువు, వీడియో తీయడానికి నేను కూడా నుంచుంటా.
ఎడ్యుకేషన్కి అంత వాల్యూ ఇస్తారు కాబట్టి ఇలాంటి జాబులు వస్తున్నారు వాళ్ళు. మన వాళ్ళు ఎక్కువ ఇక్కడ పని మంచి పని చేయడానికి వస్తారు. నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. దేశం కాని దేశంలో ఇంతమంది అంబేద్కరిస్టులు అంబేద్కర్ ఆర్గనైజేషన్ తరఫున సుమారు 450 మంది బ్లడ్ డొనేషన్ చేస్తున్నారంటే చాలా గర్వించదగ్గ విషయం.
అయింది.
అయితే మారిశేఖర్ అన్న అయితే ఇప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని అభిమానిస్తున్నారు. ఎందుకంటే ఇలా మంచి పనికి శ్రీకారం చుట్టిన ప్రతి ఒక్కరిని పలకరించి మారిశేఖర్ అన్న అలాగే కాదరన్న ఇద్దరు కూడా వెళ్ళి మాట్లాడుతున్నారు అన్నమాట. డొనేషన్ ప్రోగ్రామ్ అయిన తర్వాత స్పీచ్ ఉంటుందండి. ఆ స్పీచ్ చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఇంత గొప్ప కార్యాన్ని ముందుండి నడిపించిన మారిశేఖర్ అన్నకి అలానే ఖాదర్ అన్నకి ఇద్దరు కూడా పంజాబీ వాళ్ళు సత్కరించారండి. ఆ వీడియో కూడా చూడండి, లాస్ట్లో ఉంటుంది. అందులో స్పీచ్ ఉంటుంది. ఆ స్పీచ్ అంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అలానే ప్రోగ్రామ్ అయిన తర్వాత మేము ఏం చేసామన్నది కూడా మీకు తర్వాత చూపిస్తాను. స్పీచ్ అయితే వినండి.
आज बहुत फख्र फील हो रहा है हम लोग ये जो तूफान देख के। यहाँ पे तो हम समझे थे कि कुछ 20, 25, 30 लोग लगाएंगे, मगर सारा हिंदुस्तान यहाँ पे है। मुझे आज बहुत एक मैं एक इमोशन में बोल रहा हूँ कि सरहदों में अपने छाती को दीवार बना के देश की रक्षा करने भी पंजाबी लोग आगे हैं और देश 130 करोड़ देशवासियों को खाना खिलाने भी, रोटी खिलाने भी पंजाबी आगे हैं। आज जो ये जो खून का ब्लड डोनेशन जो कैंप किए हैं, हर एक इंसान को बचाने का काम है, ये इंसानियत का काम है। इससे बड़ा काम रक्तदान करना और प्राण दान करना बराबर है। आज दिल्ली में जो हो रहा है, मैं सच भी मेरे आंखों में बस आंसू नहीं है, मगर दिल मेरा इतना तड़पता है। मगर फख्र महसूस करता हूँ कि इतने बड़े बड़े शख्सियत सच भी इनको देख के आज सारा हिंदुस्तान सैल्यूट कर रहा है। जो आज ये लोग जो कर रहे हैं, किसानों के हक में जो ये लोग कर रहे हैं ना, सच भी जितना भी आपके पैरों में के जूती होकर भी हम खिदमत करेंगे तो आपका ऋण हम नहीं फेर सकेंगे। सच भी मैं आपसे कुछ मेरे को अल्फाज नहीं है, मेरे को शुक्रिया कैसे अदा करूं। हर काम में आप आगे हैं, बस हम आपको देखते हुए हिंदुस्तानी होने का फख्र महसूस करते हैं। जय हिंद, जय भीम, जय किसान।
की वजह से हमारी पहचान है पंजाबियों को और सिखों की, मैं आपको बता दूं। और सबसे बड़ी बात है कि जो हमारे जो एक ही राजा हुए हैं, महाराजा, एक ही महाराजा हुए हैं।
जय भीम, जय भीम, जय भीम, जय हिंद, जय जवान, जय किसान, जय किसान।
సుమారు 450 మంది బ్లడ్ డొనేషన్ చేశారు. అయితే ఇక్కడ మన తెలుగు వాళ్ళందరూ కలిపి ఒక ఫోటో దిగి గ్రూపు వీడియో కూడా ఒకటి చేసాం. అయితే ఖాదరన్న అయితే వెళ్ళిపోతున్నారు. నేను, రమణ, మారిశేఖర్ అన్న అయితే మేము మార్నింగ్ నుండి ఏం భోజనం చేయలేదు. అయితే మేము ఎప్పుడు వెళ్ళి హోటల్కి వెళ్తాం, రెస్టారెంట్కి. అయితే కేరళ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు శేఖర్ అన్న మాట్లాడతారు, మీరన్నీ మీకు అర్థమవుతుంది.
blood donation camp ఈరోజు పూర్తి చేసుకొని ప్రేమ హింద్ కోసం అని ఇక్కడికి రావడం జరిగింది. మా నరేష్ తమ్ముడు మా రమణ తమ్ముడు అందరం కలిసి మాకు ఇది ఒక ఆనవాయితీ.
బ్లడ్ ఈరోజు నాకు 10 లీటర్లు తీశారు.
ఏ మీటింగ్ జరిగినా ఈ విధంగా వచ్చి కూర్చొని తినడం లాస్ట్లో ఇది ఒక హ్యాపీనెస్ అన్నమాట.
చాలా సంతోషం.
జై భీమ్.
Same sitting.
Same sitting, same place, last ఎక్కడైతే కలుసుకున్నామో ఇదే ప్లేస్లో సేమ్ కుర్చీలు, నో చేంజ్.
ఓకే, చాలా ప్రౌడ్గా ఉంది ఈరోజు.
జై భీమ్. చాలా ఆనందం తమ్ముడు.
అయితే
అలాగే గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు. ముఖ్యంగా ఒక్క పిలుపుతో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కోసమని ఇంతమంది రావడం చాలా ఆనందకరం.
నిజంగా వచ్చిన ప్రతి ఒక్కరికి.
కని విని ఎరగని రీతిలో ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో. ఏప్రిల్ 14వ తారీఖు ఏదైతే ఉందో ఆ ఏప్రిల్ 14వ తారీఖు ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, ఎడారి ప్రాంతం కాబట్టి ఆ ఎండల్లో మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇవ్వలేము కాబట్టి ఇప్పుడు 23వ తారీఖు 2వ నెల 2024 ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కోవిడ్ దేశంలో నేషనల్ డే ఈ దేశంలో 25, 26 ఆ సందర్భంగా ఇవ్వడం ఇంకా చాలా సంతోషకరం. పూర్తిగా అంబేద్కరిస్టులు అందరూ కూడా కలుసుకొని ఈ కోవిడ్ దేశంలో ఈ రోజు సేమ్ ప్లేస్లో జాబ్రియా బ్లడ్ బ్యాంక్లో దాదాపు 500 మంది అక్కడికి వచ్చి వాళ్ళతో మేమందరం కలిసి అంబేద్కరిస్టులు అందరం కూడా తెలుగువారు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అంబేద్కరిస్టులు అందరూ కూడా ఇలా ఇవ్వడం చాలా ఆనందకరం. వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు, అలాగే నమస్కారాలు.
ఇదండి సంగతి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. గల్ఫ్లో విషయాల గురించి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. జై భీమ్.